Welcome to Jet News. This is Bhavani. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. పోలీసులు ప్రతిపాదించిన మార్గంలోనే జగన్ పర్యటన. జగన్ పర్యటనకు షరతులతో కూడిన అనుమతి. మాజీ మంత్రి పేర్ని నానిపై విమర్శలు చేసిన మంత్రి కొల్లు రవీంద్ర, రాష్ట్రాన్ని మద్యం మాఫియాగా చేసింది జగన్ కాదా అని ప్రశ్న. కేఎల్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు. ముఖ్య అతిథిగా హాజరైన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు. చరిత్రలో కొత్త రికార్డుతో దూసుకు వెళుతున్న బంగారం ధరలు. ఎంసీఎక్స్లో ఆల్ టైమ్ రికార్డు సృష్టించిన పసిడి. జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం పర్యటనకు షరతులతో కూడిన అనుమతి లభించింది. రూట్ మార్చి 18 కండిషన్లతో పోలీసులు అనుమతిచ్చారు. పోలీసులు ప్రతిపాదించిన మార్గంలోనే జగన్ పర్యటన నిర్వహించేందుకు వైసీపీ నాయకత్వం అంగీకరించింది. ఈ అంశంపై మాజీ మంత్రి అమర్నాథ్ మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి పర్యటనకు ప్రభుత్వం అడ్డంకులు సృష్టిస్తోంది. స్టీల్ ప్లాంట్ కార్మికులను జగన్మోహన్ రెడ్డి కలవకుండా చూసేందుకు పోలీసులు రూట్ మార్చారు. భద్రత, టూర్ ఏర్పాట్లపై పోలీసులకు అనేకసార్లు విజ్ఞప్తి చేశాం. ఎయిర్పోర్ట్ నుంచి మేం ప్రతిపాదించిన మార్గం కాకుండా ప్రత్యామ్నాయ మార్గంలో అనుమతిస్తున్నట్లు తెలిపారు. జగన్మోహన్ రెడ్డి పర్యటన పర్మిషన్ ఎలా రావాలో, ఎప్పుడు రావాలో మిమ్మల్ని మేమే అడగలేదని పోలీసులు తాజాగిచ్చిన రూట్ మ్యాప్ ఆధారంగానే పర్యటన కొనసాగుతుంది. స్టీల్ ప్లాంట్ కార్మికులు, నిర్వాసితులు మార్గం మధ్యలో జగన్మోహన్ రెడ్డిని కలవవచ్చు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ, బల్క్ డ్రగ్ పార్క్ సహా అన్ని సమస్యలపై మా స్టాండ్ క్లియర్గా ఉందని పేర్కొన్నారు.
బంగారం ధర చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా సరికొత్త రికార్డు సృష్టించింది. బుధవారం అంతర్జాతీయ మార్కెట్లో పసిడి ధర తొలిసారిగా ఔన్సుకు $4,000 మార్కును దాటింది. ఈ ప్రభావంతో భారత మార్కెట్లోనూ ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్లో 10 గ్రాముల బంగారం ధర 1,22,000 దాటి ఆల్ టైమ్ గరిష్ట స్థాయికి చేరుకుంది. అంతర్జాతీయ స్పాట్ మార్కెట్లో ఔన్సు బంగారం ధర 4 లక్షలకు పైగానే ఉన్నట్లు తెలుస్తుంది. మరోపక్క $4,002.53 వద్ద ఆల్ టైమ్ రికార్డు నమోదు చేసింది. అయితే అదే సమయంలో ఎస్ కమోడిటీ ఎక్స్చేంజ్లో డిసెంబర్ గోల్డ్ ఫ్యూచర్ 0.5% పెరిగి ఔన్సుకు $4,025 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక దేశీ మార్కెట్ విషయానికి వస్తే ఎంసీఎక్స్లో డిసెంబర్ గోల్డ్ ఫ్యూచర్ ధర బుధవారం ఉదయం ట్రేడింగ్లో ఏకంగా 1,22,101కి చేరింది. ప్రస్తుతం 0.69% పెరుగుదలతో 1,21,949 వద్ద కొనసాగుతుంది. బంగారం బాటలోనే వెండి కూడా పయనించింది. సిల్వర్ ఫ్యూచర్స్ 0.773% పెరిగి కేజీ ధర 1,46,855 పలికింది. కల్తీ మద్ది వ్యవహారంపై మాజీ మంత్రి పేర్ని నాని చేసిన తీవ్ర విమర్శలపై ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర మచిలీపట్నంలో గట్టి సమాధానమిచ్చారు. టీడీపీ నేతలు ఆఫ్రికాలో శిక్షణ తీసుకుని రాష్ట్రంలో కల్తీ మద్యం తయారు చేస్తున్నారన్న పేర్ని నాని ఆరోపణలను కొల్లు రవీంద్ర తిప్పికొట్టారు. రాష్ట్రాన్ని మద్యం మాఫియాగా తయారు చేసింది జగన్ కాదా అని కొల్లు రవీంద్ర ప్రశ్నించారు. అంతేకాకుండా సౌత్ ఆఫ్రికాలో వైసీపీ పెద్దలకు మద్యం వ్యాపారాలు లేవా అని నిలదీశారు. తంబళ్లపల్లి వద్ద కల్తీ మద్యాన్ని గుర్తించింది తమ ఎక్సైజ్ శాఖ అధికారులే అని మంత్రి స్పష్టం చేశారు. నిరంతరం ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్న వల్లే కల్తీ మద్యాన్ని గుర్తించి చర్య తీసుకోవడం జరిగిందన్నారు. ఈ కల్తీ మద్యం వ్యవహారంలో తమ పార్టీకి చెందిన ఇద్దరు ఉన్నారని తెలిసిన వెంటనే వాళ్ళిద్దరిని పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్లు తెలిపారు. కల్తీ మద్యంపై శాఖాపరంగా సమగ్ర విచారణ జరుగుతోందని, బాధ్యులైన ప్రతి ఒక్కరిని గుర్తించి చట్టపరమైన చర్య తీసుకుంటామని తెలిపారు.
వాళ్ళు జరిగినప్పుడు ఇమీడియట్గా యాక్షన్ ఉంటే మటుకు ఇలాంటి పునరావృతం కాకుండా సీరియస్గా ఉంటుంది. చాలా అవసరమైతే పీడీ యాక్ట్లు పెట్టడానికి కూడా వెనకాడు. ఇలాంటివి చేసే వాళ్ళని వదిలిపెట్టే సమస్య లేదు. ఇక్కడ జరిగినటువంటి దాంట్లో ఎవరైతే ఇప్పుడు జనార్దనో లేకపోతే ఇంకొక అతను ఏదో సమ్వాట్ పేర్లు చెప్తున్నారు, వాళ్ళు ఎక్కడెక్కడ మూలాలు ఉన్నాయో అన్నీ తీస్తాం డెఫినెట్గా. ఇప్పుడు వీళ్ళకి లేవా?
ఇందులో వైసీపీ మూలాలు ఏమన్నా?
వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి సౌత్ ఆఫ్రికాలో లేవా? వీళ్ళు ఏమైనా పతితులా? ఇదే జగన్మోహన్ రెడ్డి గారి కజిన్ బ్రదర్ అనిల్ వాళ్ళకి లేవా సౌత్ ఆఫ్రికాలో? వాళ్ళ బ్యాచ్లందరికీ లేవా? వీళ్ళకి వాళ్ళకి ఏమున్నాయి కూడా అన్నీ వస్తాయి. దీని వెనక ఎవరున్నారో కూడా వస్తాయి.
అంటే దీన్ని వాళ్ళు
ఆయన ఏదో చెప్తున్నాడు సౌత్ ఆఫ్రికా సౌత్ ఆఫ్రికా అని.
ఆఫ్రికా నుంచి
సౌత్ ఆఫ్రికాకి పునాదులు వేసింది వీళ్ళే. ఇదే పెద్దిరెడ్డి గారు వాళ్ళకి అక్కడ వ్యాపారాలు ఉన్నాయి.
ఇప్పుడు వాళ్ళు మీ పార్టీలో ఏం జాయిన్ చేసుకున్నారు సార్? ఇప్పుడు అదే కదా ప్రాబ్లం అయినట్టుంది. ఆ పార్టీ వాళ్ళని మీ దాంట్లో జాయిన్ చేసుకోవడం వల్ల
వాళ్ళంటే ఏదో సమాచారం పెట్టుకుని వచ్చి పార్టీలో లాస్ట్ మినిట్లో జాయిన్ అయ్యి టికెట్ ఇచ్చారు. కానీ ఇలాంటివన్నీ కూడా ఇక్కడి నుంచి జాగ్రత్తగా మేము ఎవరు
ఎప్పటి నుంచి ఉన్నారు పార్టీ? సస్పెండ్ అయిన ఇద్దరు పార్టీ.
రీసెంట్గా పార్టీ ఎలక్షన్ ముందే జాయిన్ అయ్యారు,
ఇందులో వైసీపీ మూలాలు ఏమన్నా?
అది చెక్ చేస్తాం, చెక్ చేస్తారు అదన్నీ కూడా
దాని నుంచే వచ్చారు వాళ్ళు, ఈ మధ్యన జాయిన్ అయ్యారు అనేది కూడా మాకు సమాచారం. దానివల్ల.
చూద్దాం అన్నీ, ఎందుకంటే విచారణ ఉంది కాబట్టి మనం చెప్పలేం. దీని వెనక ఎవరెవరు ఉన్నారు అన్నీ కూడా వస్తాయి. తంబళ్ళపల్లి దగ్గర ఒక కల్తీ మద్యం జరుగుతుందనేది ఎక్సైజ్ డిపార్ట్మెంట్, మా డిపార్ట్మెంట్ వాళ్ళు ఎప్పటికప్పుడు ఎన్ఫోర్స్మెంట్ విభాగం పూర్తి స్థాయిలో పనిచేస్తూ ఉంటారు. ప్రతి నెల జరిగే అమ్మకాలని ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటారు. ఎక్కడన్నా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనేది ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పించుకుంటూ ఉంటారు.
ఏలూరులోని ఇండోర్ స్టేడియం నందు శ్రీ చైతన్య విద్యార్థులకు కేఎల్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో మన రాష్ట్రం మన దేశం మన యూనివర్సిటీ అనే థీమ్తో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రఘురామకృష్ణరాజు మాట్లాడుతూ నేటి విద్యార్థులే రాబోయే కాలానికి పునాది రాళ్లు, భవిష్యత్తు కాలం వారిదే అని అన్నారు. ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా భయపడకుండా జీవితంలో ముందుకు వెళ్లాలన్నారు. జీవితంలో ఒకసారి ఫెయిల్ అయితే బాధపడాల్సిన అవసరం లేదన్నారు. అది ఒక అనుభవం వంటిది మాత్రమే అన్నారు. అబ్రహం లింకన్ జీవితంలో ఓడిపోయి ఎలా గెలిచారో విద్యార్థులకు వివరించారు. పరిష్కారం లేని సమస్యలంటూ ఏమీ ఉండవని, కాస్త ఓపిక పట్టి బాగా చదివితే భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు ఎదగొచ్చని సూచించారు. భారతదేశంలో ఉన్నంత మంది యువకులు ఏ దేశంలో లేరని, రాబోయే కాలం అంతా నేటి విద్యార్థులదే అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య విద్యా సంస్థలు AGM VV Rambabu, KL university director J Srinivasarao తదితరులు పాల్గొన్నారు. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు ఈ సందర్భంగా మెమంటోలు అందించారు. ముఖ్య అతిథులైన రఘురామకృష్ణరాజు, బడేటి చంటిలను కేఎల్ యూనివర్సిటీ వారు సన్మానించారు.
ఈ చక్కటి కార్యక్రమం అరేంజ్ చేసిన కేఎల్ యూనివర్సిటీ డైరెక్టర్ శ్రీనివాస్ గారికి, అలాగే మీరందరూ ఎంతో ఇష్టపడే మీ రాంబాబు గారికి, ఇతర పెద్దలకు, ముఖ్యంగా నెక్స్ట్ ఏంటి అనే ఆలోచనతో ఉన్న మీ విద్యార్థులు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకుని what next, ఏం చేయాలి అని ఆలోచనలో ఉన్న మీ అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నా. ఎవరి దగ్గరైనా మాకేదో రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ప్రజల దగ్గర మాట్లాడటం చాలా ఈజీ, కానీ మీ విద్యార్థుల దగ్గర మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. ఎందుకంటే మీకు అన్నీ తెలుసు, ఏం చేయాలి అనేది ఆల్రెడీ మీరు ఒక ఐడియాకి వచ్చే ఉంటారు. సో మీకు రకరకాలుగా మేము మాట్లాడేటప్పుడు మాకు తెలుసులేరా అని మనసులో అనుకునే వాళ్ళు, రకరకాల భావాలతో ఉండేవాళ్ళు ఉంటారు. సో అవన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ మాట్లాడాలి అంటే కొంచెం కష్టమైన పనే. కానీ మీరు ఇంకా 16, 17 సంవత్సరాల వయసులో ఉన్నారు. మేము మీ స్టేజ్ ఒక 40 సంవత్సరాల క్రితమే దాటి ఉన్నాం కాబట్టి జీవితంలో ఎన్నో ఆటుపోట్లు తిని ఉన్నాం కాబట్టి డెఫినెట్గా కొన్ని ఐడియాస్ మేము ధైర్యంగా షేర్ చేసుకోగలం. ఎందుకంటే ఇంకా మీరు అనుభవం తెచ్చుకోవాలి కాబట్టి ఇవాళ మీకు ఇది ఒకటే ఆప్షన్ కాదు. సరే, చైతన్యలో చదువుకున్నారంటే మీరు అందరూ ఇంజనీర్లు డాక్టర్లు అవ్వాలని ముందు అనుకుని ఉంటారు. ఇంజనీర్లు డాక్టర్లు అవ్వక్కర్లా, ఇంకా ఎన్నో ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఇప్పుడంతా క్వాంటమ్ కంప్యూటర్.
రాష్ట్రంలో గిరిజన బిడ్డలు సంక్షేమ హాస్టల్లో పడుతున్న ఇబ్బందులపై దృష్టి సారించాలని స్వర్ణాంధ్ర 2047 అనే సుదూర లక్ష్యం కాకుండా హాస్టళ్ల సమస్యలను తక్షణమే పరిష్కరించడానికి స్వర్ణాంధ్ర హాస్టల్ విజన్ 2027ను ప్రకటించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కాంగ్రెస్ నేత షర్మిల డిమాండ్ చేసింది. 2047 విజన్ ఇప్పుడు చదువుతున్న విద్యార్థులకు ఏమాత్రం ఉపయోగపడదు కాబట్టి స్వర్ణాంధ్ర హాస్టల్స్ విజన్ 2027ను వెంటనే ప్రకటించాలని, రాబోయే రెండేళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హాస్టళ్లను పూర్తిగా బాగు చేయాలని, హాస్టళ్లలో మౌలిక వసతులను తక్షణమే మెరుగుపరచాలని డిమాండ్ చేసింది. కురుపాం వంటి దురదృష్టకర సంఘటనలు మరోసారి జరగకుండా నిరోధించడానికి ఒక హైలెవెల్ కమిటీని వేయాలని, హాస్టల్లో విద్యార్థుల భద్రత, వసతులపై నిరంతరం పర్యవేక్షణ ఉండేలా చర్య తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అనుకునే పరిస్థితికి వస్తుంది. అందుకే చెప్తున్నాం, చంద్రబాబు గారు కూటమి సర్కార్కి మీరు ఫోకస్ పెట్టాల్సింది 2047 మీద కాదు, ఇప్పుడు ఈ బిడ్డ భవిష్యత్తు గురించి ఆలోచన చేయండి. అందుకే కాంగ్రెస్ పార్టీ మీకు 2 సంవత్సరాలు టైం పెట్టుకొని మరి మీరు ఒక కార్యక్రమం చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. స్వర్ణాంధ్ర హాస్టల్స్ 2027 అంటే 2027 కల్లా మన రాష్ట్రంలో ఉన్న అన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్లను మొత్తము ఎన్నున్నాయో అన్నిటినీ మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. ఒక హాస్టల్లే కాదు, ప్రభుత్వం నడుపుతున్న స్కూళ్ళు అయితేనేమి, కాలేజీలు అయితేనేమి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ బిడ్డలకు నడుపుతున్నది ఏదైనా సరే మెరుగుపరచాల్సిన బాధ్యత ప్రభుత్వానికే ఉంది. ఇది వెంటనే ప్రభుత్వం చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మీరు చేపట్టని క్రమంలో కాంగ్రెస్ పార్టీ కూడా త్వరలోనే ఒక క్యాంపెయిన్ కూడా టేకప్ చేయబోతున్నాం. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త కూడా ప్రతి హాస్టల్ కు, ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్ కైనా లేక గవర్నమెంట్ స్కూళ్లకు, కాలేజీలకైనా వెళ్ళి అక్కడున్న పరిస్థితుల గురించి ఆరా తీసి అక్కడ ఒక సిగ్నేచర్ క్యాంపెయిన్ అంటే ఒక సంతకాల సేకరణ, అక్కడ వాస్తవాలు ఏమిటి, అక్కడ పరిస్థితులు ఏమిటి, మెరుగుపరచాల్సిన అవసరం ఉందా లేదా అని అక్కడ పేరెంట్స్ తో అయినా బిడ్డలతో అయినా మాట్లాడి సిగ్నేచర్ క్యాంపెయిన్ ఒకటి చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. అంతేకాదు, ఈ సిగ్నేచర్ క్యాంపెయిన్ తర్వాత సంబంధిత అధికారుల దగ్గరికి అది తీసుకువెళ్లడం జరుగుతుంది, యాక్షన్ డిమాండ్ చేయడం జరుగుతుంది. చేయని పక్షంలో పెద్ద
శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో మాజీ మంత్రి ఉషాశ్రీ చరణ్ గుడ్ మార్నింగ్ అంటూ ప్రజల దగ్గరికి వెళ్తే టీడీపీ మంత్రి సవిత శుభోదయ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. పట్టణంలో ప్రజలతో కలిసి తిరుగుతూ ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పట్టణంలోని కిరాణా షాపుల వద్దకు వెళ్లి జీఎస్టీపై అవగాహన కల్పించారు. జీఎస్టీ ఎంత తగ్గింది అన్న దానిపై కూడా షాపు యజమానులతో అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి సవితమ్మ మాట్లాడారు. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రజల కష్టాలు తెలుసుకొని సామాన్య ప్రజలందరూ ఇబ్బందులు పడకూడదని మన ప్రధానమంత్రి జీఎస్టీ రీఫండ్స్ తీసుకురావడం జరిగిందన్నారు. జీఎస్టీపై ప్రధాని చర్చించినప్పుడు మొదటిగా సీఎం చంద్రబాబు నాయుడు జీఎస్టీ రీఫార్మ్స్కు ఒప్పుకోవడం జరిగిందన్నారు. రాష్ట్రానికి ఆర్థిక ఇబ్బందులున్నా ప్రజలకు మేలు కోరే వ్యక్తి చంద్రబాబు అన్నారు. పట్టణంలో ప్రతి ఒక్క షాపు యజమాని దగ్గరికి వెళ్లి జీఎస్టీ గురించి అడుగుతున్నప్పుడు చాలా సంతోషంగా జీఎస్టీ తగ్గించడం వల్ల మాకు భారం తగ్గిందని తెలుపుతూ ఉండడంతో మాకు చాలా సంతోషం వేసిందని వెల్లడించారు.
20% GST తగ్గింది. హెల్త్ ఇన్సూరెన్స్ మీద కూడా ఇప్పుడు 0%. ముందైతే ఇన్సూరెన్స్ కట్టాలంటే 18% GST ఉండేది, ఇప్పుడు 0. కాబట్టి 1,00,000 రూపాయలు ప్రీమియం కట్టాలన్న వాళ్ళు ఇప్పుడు 82,000 కడతారు. కాబట్టి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలు బాగుండాలనే ఉద్దేశంతో ఈ GST రిఫార్మ్స్ని తీసుకొచ్చారు. మీరంతా ఉపయోగపెట్టుకోండి. కరెంటు బిల్ ఏమన్నా పెరిగిందా?
ఏమనిపించలేదు.
మనందరికీ తెలుసు, మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు బడుగు బలహీన వర్గాలు ఇబ్బంది పడకూడదు, సామాన్యమైన ప్రజలు అన్ని రంగాల్లోనూ ముందుండాలని జిఎస్టీ రీఫార్మ్స్ తీసుకురావడం మనందరికీ తెలిసిన విషయమే. మరి జిఎస్టీ రీఫార్మ్స్ గురించి చర్చించాలన్నప్పుడు ఇతర రాష్ట్రాల నుంచి కూడా అందరినీ మరి ఫైనాన్స్ మినిస్టర్స్, సీఎంఓ నుంచి కూడా చాలా మంది వెళ్ళారు. మరి రాష్ట్రంలో, భారతదేశంలో జిఎస్టీ రీఫార్మ్స్ గురించి చర్చ జరిగినప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొదటిగా జిఎస్టీ రీఫార్మ్స్ ని నేను స్వాగతిస్తున్నాను, నరేంద్ర మోడీ గారు తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం, రాష్ట్రానికి భారమైన ప్రజలు లబ్ధి పొందుతారు, ప్రజలు ప్రతి ఒక్కరికి బడుగు అడిగిన వర్గాలకు అందరికీ లబ్ధి పొందుతుంది, ప్రతి ఒక్కరికి లబ్ధి పొందుతుందని చెప్పి మొదటిగా ప్రధానమంత్రి గారు అమలు పరిచిన జిఎస్టీ రీఫార్మ్స్ స్వాగతించిన మొట్టమొదటి ముఖ్యమంత్రి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని తెలియజేస్తున్నాం. మరి మేమందరూ కేబినెట్ లో కూర్చున్నప్పుడు కూడా సుమారుగా మన రాష్ట్రానికి 8,000 కోట్లు భారం పడుతుంది సంవత్సరానికి అని మేమంతా చర్చిస్తే ఆ 8,000 కోట్లు ప్రజలే కదా లబ్ధి పొందేది, మనం స్వాగతించాలి, ఇది నాంది, స్వర్ణాంధ్రప్రదేశ్గా మారటానికి ఇది ఒక నాంది అని మరి చెప్పిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మేము కూడా ప్రజల్లోకి వెళ్ళాం. ప్రజల్లోకి వెళ్ళటంతో ప్రతి ఒక్కరి దగ్గర ఈరోజు జిఎస్టీ రీఫార్మ్స్ గురించి అడిగితే ప్రతి ఒక్కరు ఒక పక్క నిత్యావసర సరుకులు కావచ్చు, అదే విధంగా మరి ఈ ఆరోగ్య బీమా, నిత్యావసర సరుకులు ఒక సామాన్యమైన కుటుంబాలు నెలకు సుమారుగా 5,000 రూపాయల సరుకులు కొంటే 1,200 రూపాయల దాకా మాకు మిగిలింది అని ఈ జిఎస్టీ రిఫార్మ్స్ తీసుకురావడం వల్ల 1,200 రూపాయలు ఒక నిత్యావసర సరుకుల్లోనే తగ్గాయన్న విషయాన్ని కూడా ప్రజలు కూడా తెలియజేశారు. మరి మిల్క్ ప్రోడక్ట్స్ మీద కూడా తగ్గించడం, అంతేకాకుండా మరి స్టేషనరీ మీద కూడా ఈరోజు సుమారుగా స్టేషనరీ మీద కూడా తగ్గించారు. అంతేకాకుండా దుస్తులు, ఒక అమ్మాయి ఈరోజు ఒక లేడీ ఎంటర్ప్రెనర్ ఒక షాపు, బట్టల షాప్ నడుపుతా ఉంది. ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి అడిగితే మాకు 7% జిఎస్టీ తగ్గించడం వల్ల కూడా మాకు సేల్స్ పెరిగాయి, సామాన్యమైన ప్రజలు కూడా వచ్చి ఈరోజు దుస్తులు కూడా అంటే చీరలు కావచ్చు, ఇతర దుస్తులు కూడా కొంటున్నారన్న విషయం కూడా తెలియజేశారు. అంతేకాకుండా హాస్పిటల్కి వెళ్ళాం. ఒక హాస్పిటల్కి వెళ్ళడం వల్ల మరి మెడిసిన్ ఛార్జెస్ సుమారుగా
కృష్ణా జిల్లా పెడన పట్టణంలోని బ్రహ్మపురం దేవాంగ కళ్యాణ మండపంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ విజయదశమి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ప్రాంత ప్రచారక ముఖ్య వక్త విజయాదిత్యాది హాజరై ప్రసంగించారు. సంఘం స్థాపించి 100 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఆర్ఎస్ఎస్ చీఫ్ ఇచ్చిన పిలుపు మేరకు శతాబ్ది కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయని తెలిపారు. చిట్ట చివరి గ్రామాల్లో కూడా హిందూ ధర్మం కోసం, దేశం కోసం పనిచేసే హిందువులను కలవడం కోసం ప్రతి గ్రామంలో ఇంటింటికి సంఘమును పరిచయం చేయాలనే విజన్తో ఈ కార్యక్రమాలు సాగుతున్నాయని పేర్కొన్నారు. ఆర్ఎస్ఎస్ నిర్మాణం జరిగి 100 సంవత్సరాల్లో ఎంతమంది దేశభక్తులను, ఉత్తమ పౌరులను చేసిందని ఆయన ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో కుర్మాలిలా ప్రసాద్, దాగు వెంకన్నబాబు, కండ కార్యవాహ నక్కిన సోమేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మన మారితే అంత మారిపోతుంది సార్. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో ఏ దేశము ఇన్ని దండయాత్రలు చూసి ఉండదు. ఎందుకంటే ఇది సోనేకి చిడి అయిపోయింది. ఇది బంగారు సంఘం విజయం తథ్యము. మనం సమయం ఇచ్చినప్పుడు నిర్వహిస్తున్నాం. ప్రతి 10,000 జనాభా 75 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో ఇంకా స్వదేశీ జీవన మంత్రం కాలేదు ప్రజలకి. ఇది అయిన రోజునే భారతదేశం విశ్వగురువు వస్తుంది. 2047కి ఇంకా ఇంకొక 25 ఏళ్ళు, 27 2047 వందేళ్ల స్వతంత్ర నాటికి సాధించాలని అవసరం. ఇంట్లో, తన వీధిలో, తన ఊర్లో ఈ దిశలో మార్పు కోసమని ప్రయత్నాలు ప్రారంభం చేయాలి. నమ్మండి, ఇది విజయం సాధించే లక్ష్యం ఇది. ఎందుకంటే this is the destiny of India. భారతదేశం యొక్క భారత భవిత ఇది విధాత తలపిది. ప్రపంచంలో ఇవాళ అనేక మంది శాస్త్రవేత్తలు, అధ్యయనం చేసేవాళ్ళు, సామాజిక శాస్త్రవేత్తలు అందరూ చెప్తున్నారు, నెక్స్ట్ సెంచరీ భారతదేశాన్ని. భారతదేశంలో ఆ రకమైన ఉత్సాహము పెల్లుబుకుతుంది. భారత ఔన్నత్యం కోసమని భారత ప్రజ సన్నద్ధమైంది. వాళ్ళ ఆ వాతావరణం కనబడుతుంది. ఆ వాతావరణం కనబడుతుంది కాబట్టి మన ఎఫర్ట్ పెడితే మనకు విజయం వస్తుంది. ఇందాక మొదటే చెప్పాను, జాషువా గారు చెప్పారు, వీర యోధుండవై పగవాని తెగటార్చ ఖడ్గము ధరింపన్ లెమ్ము పార్థుండవై భగవంతుడు రథము తోలి జయం అప్పంచేయు తథ్యముగా. నువ్వు అర్జునుడవై లేచి నిలబడి గాంధీవం పట్టి ముందుకెళ్ళి.
సిరిసిల్ల పట్టణ కేంద్రంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో రథమహోత్సవం ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ శ్రీ ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ఉత్సవ ప్రారంభానికి ముందు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ రథ మహోత్సవం ద్వారా పట్టణంలో భక్తి వాతావరణం నెలకొంది.
జరిపేటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్కడ కూడా ప్రాచీన కాలం నుండి పురాతన కాలం ఉన్నటువంటి ఈ స్వామివారి సన్నిధిలో కూడా బ్రహ్మోత్సవాలను బ్రహ్మాండంగా దేవాదాయ శాఖ అధికారులు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన పూజ నైవేద్యాలు తదితర కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఈరోజు అంగరంగ వైభవంగా పండగ వాతావరణంలో సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఆ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని రథోత్సవంతో ఊరేగింపు చేసేటువంటి కార్యక్రమం వేలాది మంది భక్తులు వచ్చి తిలకిస్తూ ఆ స్వామివారిని దర్శించుకోవడము, ఆ స్వామివారిని దర్శించుకొని తన్మయత్వం చెందడము, స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలి, లోక కళ్యాణం జరగాలని చెప్పని కోరుకునేటువంటి కార్యక్రమం. ఇప్పుడే మనం చూసిన సిరిసిల్ల పట్టణంలో వెంకటేశ్వర స్వామి ఆలయం చుట్టూ కూడా జరుగుతున్నటువంటి రథోత్సవానికి వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని బారులు తీరి మిద్దెలు ఎక్కి సైతం వారిని దర్శించుకునే కార్యక్రమాన్ని, అంటే మన హైందవ సంస్కృతిలో మన ఆచారాలను మన హైందవ సంస్కృతిలో భాగంగా ఆ స్వామివారి ఆశీస్సులు అందుకోవడంతో పాటు సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అశ్వత ఆయుధాలతో మరి ముందుకు వెళ్లే విధంగా ఆశలు ఇవ్వాలని చెప్పని ఆ శ్రీ లక్ష్మీనరసింహస్వామిని సందర్భంగా వేడుకుంటూ కలియుగ దైవం.
శ్రీశైలం జలాశయానికి వరద నీరు ప్రవాహం కొనసాగుతోంది. దీని కారణంగా అధికారులు జలాశయం గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. జలాశయం వద్ద 6 గేట్లు ఎత్తి 10 అడుగుల మేర నీటిని విడుదల చేశారు. జూరాల జలాశయానికి 1,09,369 క్యూసెక్ల నీరు వచ్చి చేరడంతో 6 గేట్లను ఎత్తివేశారు అధికారులు. రంగారెడ్డి జిల్లా మణికొండ మున్సిపాలిటీ పరిధిలో పుష్పాలగూడ నెమలి నగర్లో ప్రభుత్వ స్థలంలో అక్రమంగా ఏర్పాటు చేసిన నిర్మాణాలను రెవెన్యూ అధికారులు కూల్చివేశారు. కోర్టు ఆదేశాల మేరకు ప్రభుత్వ భూమిని అక్రమంగా కబ్జా చేసిన స్థలాల్లో ఈ కూల్చివేత ప్రక్రియను చేపట్టారు. రెవెన్యూ అధికారులు మరియు పోలీసు అధికారులు కలిసి కూల్చివేతలను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు అధికారులు భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రభుత్వ స్థలాల పరిరక్షణలో భాగంగా కోర్టు ఆదేశాల మేరకు ఈ చర్య తీసుకుంటున్నట్లు తెలిపారు.
ఇవి ఇప్పటి వరకు updates. Keep watching Jet News.